పల్నాడు జిల్లా నరసరావుపేట రాష్ట్ర మైనార్టీ సెల్ విభాగానికి ఖాదర్ బాషాని సెక్రటరీగా నియమించడం జరిగింది. ఖాదర్ బాషా వైఎస్ఆర్సీపీ పార్టీ నరసరావుపేట అధ్యక్షులుగా కూడా కొంతకాలంగా కొనసాగుతూనే ఉన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు doctor Kopireddy Srinivas Reddy, minority B C, S T, S C నాయకులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర మైనార్టీ సెల్ విభాగంలో ఖాదర్ బాషాకి సెక్రటరీగా ఇవ్వటం చాలా సంతోషదగ్గ విషయం. పార్టీ పెట్టిన దగ్గర నుంచి మొట్టమొదటి నుంచి కూడా యాక్టివ్గా పనిచేస్తూ పట్టణ మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా మొట్టమొదట బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఆ తర్వాత రెండుసార్లు నా యొక్క విజయంలో మైనార్టీ సోదరులందరూ కీలక పాత్ర పోషించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర షేక్ కార్పొరేషన్ చైర్మన్ కానీ, మార్కెట్ యార్డ్ చైర్మన్ కానీ రెండుసార్లు మైనార్టీలకు ఇచ్చే కార్యక్రమం, అట్లానే నర్సరావుపేట మండల వైస్ ఎంపీపీ కూడా మైనార్టీలకు ఇచ్చే కార్యక్రమం, ఈరోజు రాష్ట్ర మైనార్టీ సెల్ విభాగంలో ఖాదర్ బాషాకి స్థానం కల్పించే కార్యక్రమం కానీ జరగటం చేయటం జరిగింది. ఖచ్చితంగా పార్టీకి ఎవరైతే కష్టపడ్డారో ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుని గుర్తుపెట్టుకొని ఈరోజు డైరెక్టర్లు కానీ లేదా పదవులు కానీ పార్టీ పదవులు కానీ అన్నీ ఎవరైనా ఒకరిద్దరు మేము పోవచ్చు. అంటే ఒక ఐదు సంవత్సరాల కాలంలో మనకున్న పరిమితిలో కొంతమందికే కొంతమందికి మనం స్థానం కల్పించడానికి అవకాశం ఉంది. ఇంకెవరైనా పదవులు రాలేదు లేదా మాకు రాలేక ఇవ్వలేకపోయాం అనే బాధతో కాకుండా ఖచ్చితంగా మీకు భవిష్యత్తులో మంచి అవకాశాలు కల్పిస్తాం. రానున్న రోజుల్లో మరింత మెరుగ్గా మీ అందరికీ కూడా సేవలు లభించే కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలిసిన విషయమే, మైనార్టీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పెద్దపీట వేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రానున్న ఐదు సంవత్సరాల కాలంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం, ఇందులో ఎటువంటి అనుమానం లేదు. నిన్నే టైమ్స్ now సర్వేలో కూడా మనం చూసాం ఇరవై నాలుగు సీట్లు అంటే సామాన్యమైన విషయం. మొన్న టైమ్స్ now సర్వేని ఎవరు తేలిగ్గా మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు. మొన్న తెలంగాణలో కాంగ్రెస్కి అరవై నాలుగు సీట్లు వస్తాయని ఇచ్చిన టైమ్ now times now ఇచ్చింది టైమ్స్ now survey. అట్లానే మధ్యప్రదేశ్లో బీజేపీ వస్తుందని ఇచ్చింది, రాజస్థాన్లో బీజేపీ వస్తుందని ఇచ్చిన టైమ్స్ now survey. కాబట్టి వాళ్ళేదో మనమేదో మాట్లాడి మనమేదో వాళ్ళ చేత ఇప్పించే కార్యక్రమం చేస్తే ఇచ్చేవాళ్ళు కాదు. They are country wide oh prestigious survey సంస్థ. వాళ్ళ యొక్క లాస్ట్ పంతొమ్మిదిలో కూడా ఇలానే ఇచ్చింది. కాబట్టి అలాంటి సర్వేలు ఏదో ఒకరు చెప్తేనో లేకపోతే ఒక మేనేజ్ చేస్తేనో వచ్చేవి కాదు. ఖచ్చితంగా it has a prestigious survey సంస్థ. సో అలాంటి వాళ్ళు కూడా ఏమీ సామాన్యంగా ఇవ్వటం లేదు. యాభై ఒక్క పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపున. ఎందుకంటే పేదలకి న్యాయం చేశాడు ఆయన. ఎవరు కూడా చేయని విధంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి పెద్ద ఎత్తున న్యాయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని సింగిల్గా ఎదుర్కోలేక చంద్రబాబు నాయుడు ఇటు పక్క పవన్ కళ్యాణ్ కలుపుకున్నాడు. రేపు కాంగ్రెస్ పార్టీని కూడా కలుపుకునే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీతో కూడా అతను లోలుచి వ్యవహారం చేసే కార్యక్రమం కూడా చేస్తున్నాడు. ఇందులో అనుమానం ఏమీ లేదు. మరొకవైపు సిపిఐ సిపిఎం కూడా ఇంతమందిని ఏకంగా చేసుకొని వస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేకనే, భయం వల్లనే ఈరోజు వీళ్ళందరినీ కలుపుకునే కార్యక్రమం చేస్తున్నాడు. ఖచ్చితంగా ఈరోజు మరి ఖాదర్ బాషాకి ఖచ్చితంగా నువ్వు పార్టీ కార్యక్రమాల మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టి మరింత బ్రహ్మాండంగా సేవలు చేయాలి. ఖచ్చితంగా మీ వార్డులో కానీ పట్టణంలో కానీ నియోజకవర్గంలో కానీ బాగా పనిచేసి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీతో ఇక్కడ వైఎస్ఆర్ మనం గెలిపించుకోవాలి. అట్లానే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు మనం అందరం కష్టపడాలి. ఈ నాలుగు నెలలు దయచేసి అందరూ కూడా ఎవరు కూడా వేరే పనులు పక్కన పెట్టేసి మనం కేవలం పార్టీ కార్యక్రమాల మీద దృష్టి పెట్టి పార్టీని గెలిపించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.